అందరికీ నమస్కారం. నా పేరు పి వీక్షశ్రీ. నేను 3వ తరగతి చదువుకుంటున్నాను. మా ఊరి పేరు కాకినాడ. నేను మాతృభాష దినోత్సవం సందర్భంగా తల్లి భారతి వందనం అనే గేయాన్ని మీ అందరికీ ఇప్పుడు చెప్పబోతున్నాను. తల్లి భారతి వందనము, మీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. చదువులు బాగా చదివేదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ, తల్లి తండ్రులను గురువులను ఎల్లవేళలా కొలిచెదమమ్మ. తల్లి భారతి వందనము, మీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. కులమత భేదం మరిచెదము, కలతలు మాని మెలిగెదము, మానవులంతా సమానమంటూ మమతను సమతను పెంచెదము. తెలుగు జాతికి అభ్యుదయం, నవభారతికి నవోదయం, భావి పౌరులం మనం మనం, భారతి జనులకు జయం జయం. తల్లి భారతి వందనము, మీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. ధన్యవాదాలు.